యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనుక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమింపుము, అతడు మాకు న్యాయం తీర్చునని అతనితో అనిరి. ఇవి ఇశ్రాయేలీయులు సమూయేలుతో పలుకుతున్న మాటలు. వారికి న్యాయాధిపతిగా దేవుడైన యెహోవా వారి ప్రవక్త అయిన సమూయేలు ఉండేవారు. అయితే ఆయన వృద్ధుడైనప్పుడు తన కుమారులైన యోవేలు, అబీయాలను ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా నిర్ణయించారు. అయితే వారిద్దరూ సరిగా ప్రవర్తించేవారు కారు. లంచాలు పుచ్చుకుంటూ న్యాయంను త్రిప్పివేస్తుండడంతో ఇశ్రాయేలీలు విసిగిపోయి అసలు మాకు న్యాయాధిపతులే వద్దు, అంటే దేవుడైన యెహోవా వారు నిర్ణయించిన న్యాయాధిపతులు కాకుండా లోకంలోని దేశముల వలె రాజు కావాలి అని అడుగుతున్నారు. ఇద్దరి ప్రవర్తన బాగా లేకపోవటం వలన అసలు దేవుణ్ణే విసర్జిస్తున్నారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమాన రీతిగా తెలుసుకుందాం. పవన్ అనే వ్యక్తి తన స్నేహితుని ద్వారా యేసుప్రభు వారే నిజమైన దేవుడని రక్షణ పొందుకుని తన కుటుంబాన్ని కూడా రక్షించుకున్నాడు. తన స్నేహితుడు తన కళ్ల ముందరే ఒక గొప్ప సేవకుడుగా ఎదుగుతాడు. అయితే ఒకరోజు తన స్నేహితుడైన పాస్టర్ గారిని కలిసినప్పుడు ఆయన అబద్ధాలు చెప్తారు. అప్పుడు పవన్ ఒక్కసారిగా ఆశ్చర్యపడి, అదేంటి, నా స్నేహితుడిని నేను చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాను, ప్రతిరోజు బైబిల్ చదువుతాడు, ప్రార్థన చేస్తాడు, గొప్ప సేవకుడు అయ్యాడు, అయినా అబద్ధాలు ఎలా చెప్తాడు అంటే యేసుప్రభు వారే మంచి దేవుడు కాదేమో, నేను అనవసరంగా నమ్ముకున్నానేమో అని ఈ విషయాన్ని అంతా తన తల్లిదండ్రులకు చెప్తాడు. అప్పుడు పవన్ తల్లిదండ్రులు అలా అనడం తప్పు నాయనా, నీ స్నేహితుడు అబద్ధాలు చెప్పాడని అతనిని తీర్పు తీర్చి సృష్టికర్త అయిన యేసుప్రభు వారిని కూడా తీర్పు తీర్చడం తప్పు. అందరం కూడా పాప శరీరాకారంలో ఉన్నాము. నీ స్నేహితుడు కూడా అంతే, అతను పెద్ద సేవకుడు అయ్యాడు, కానీ శరీరంలోనే ఉన్నాడు కాబట్టి అనుకోకుండా అప్పుడప్పుడు తప్పులు చేయటం సహజం. వీలైతే దేవా, నా స్నేహితుడు ఇంకెప్పుడు తప్పు చేయకుండా సహాయం చేయండి అని ప్రార్థించాల్సింది పోయి దేవుణ్ణే విడిచిపెడతాను అంటే ఎలా అని బుద్ధి చెప్తారు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో వెలిచూపు వలన కాక విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాము.
మనము ఈ లోకంలో కనిపించే వాటిని బట్టి కాకుండా యేసుప్రభు వారిపైన విశ్వాసంతో నడుచుకోవాలి. ఇశ్రాయేలీలు వారిపైన ఉన్న న్యాయాధిపతులు సరిగ్గా ప్రవర్తించనప్పుడు, దేవా మాకు మంచి యాజకుణ్ణి, న్యాయాధిపతిని నియమించండి, మీ చిత్త ప్రకారం న్యాయం తీర్చే వ్యక్తిని నియమించండి అని అడగాల్సింది పోయి మాకు అసలు న్యాయాధిపతులే వద్దన్నారు. మనం అదే అధ్యాయంలో తర్వాతి వచనాలు చూస్తే అది దేవుని చిత్తం కాదు. కాబట్టి మనం విశ్వాసం ఎప్పుడూ కూడా దేవుని పైన, ఆయన వాగ్దానాలపైన, కార్యాలపైన ఉండాలి కానీ మనుషుల క్రియలపైన కాదు. మనుషులందరూ శరీరాకారంలోనే ఉన్నారు. ఎంతటి గొప్ప వ్యక్తి అయినా పాపం చేయవచ్చు. కాబట్టి మనుషుల క్రియలను వదిలేసి మనం మన జీవితాలలో యేసు ప్రభు వారు చేసిన క్రియలను చూచి విశ్వాసమును బట్టి నడుచుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేలులన్నింటికీ వందనాలయ్యా. మేము మనుషుల క్రియలను బట్టి కాక మీ శక్తి రుచి చూచి మీ పైన విశ్వాసంతో నడుచుకునేందుకు సహాయం చేయండి. మాకు తెలిసిన వారు ఎవరైనా పాపం చేస్తే వారిని తీర్పు తీర్చకుండా, లేకుంటే వారి క్రియలను బట్టి మిమ్మల్ని తీర్పు తీర్చకుండా వారి కొరకై ప్రార్థించుటకు సహాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని వారి కష్టాల నుండి ఆశీర్వాదాన్ని తీసి అందరికీ ఆశీర్వాదకరంగా ఇప్పుడే మార్చండి. వారి ప్రార్థనలన్నీ ఆలకించి ఫలింపచేయండి. వారి దుఃఖాన్ని ఆనందంగా మార్చండి. వారిని గొప్ప చేసి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.